హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడతాయి. సో వాట్సాప్గా లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. ఇక్కడ అన్ని రకాల టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి మెటీరియల్స్, నోట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అప్డేట్స్తో పాటు అన్ని రకాల అప్డేట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. సో వాట్సాప్ లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఉంది. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు 100% యూస్ఫుల్గా అనేది ఉంటుంది మిత్రమా. సో అదేవిధంగా మన యొక్క Zafar Education యాప్లో అన్ని రకాల టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. DSCకి సంబంధించి SGT Telugu medium, school assistant Telugu medium test series కావాలి అనుకుంటే TGDSC 2025 icon పైన క్లిక్ చేస్తే అవి మీకు కనిపిస్తాయి. అదేవిధంగా SGT English medium, అదేవిధంగా SA తెలుగుకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేయండి. అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, మిగతా మెటీరియల్స్, నోట్స్ కావాలి అనుకుంటే మెటీరియల్స్ అండ్ PDFs పైన క్లిక్ చేస్తే అవి మీకు కనిపిస్తాయి. గమనించే ప్రయత్నం చేయండి. యాప్ యొక్క లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి సో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే 6 నెలల్లో 40,000 కొలువుల భర్తీ. రాబోయే 6 నెలల్లో 40,000 కొలువుల భర్తీ చేయబోతున్నట్టు సీఎం చెప్పారు. తొలి ఏడాది తాము 60,000 ఉద్యోగాలు భర్తీ చేశామని అన్నారు. ప్రైవేటు రంగంలో 20 నెలల్లో 1.5 లక్షల ఉద్యోగాలు కల్పించినట్టు చెప్పారు. ఒకప్పుడు రేషన్ కార్డు అంటే అమెరికా వీసాలా ఉండేదని, దానిని సులభతరం చేసి ఇంటికి వెళ్ళి ఇస్తున్నామని, అదేవిధంగా రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం అందిస్తున్నామని చెప్పారు. సో రాబోయే 6 నెలలు 40,000 కొలువులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తాము, వరుస నోటిఫికేషన్లు విడుదల చేస్తామని నిన్న ఆ ఓయూలో అయితే ఆ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇంకో 6 మంత్స్ లోపు, 6 మంత్స్లో మీకు వరుస నోటిఫికేషన్లు 40,000 ఉద్యోగాలకు సంబంధించిన అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో ఈ 40,000 ఉద్యోగాలలో ఏ ఉద్యోగాలు ఇస్తూ ఉంటాయనేది కూడా మనకు త్వరలోనే చెప్తామని అయితే చెప్తున్నారు. ఈ నెలాఖరుకల్లా కమిటీ నివేదిక ఇస్తుంది. దాని తర్వాత నెక్స్ట్ మంత్లో దానికి సంబంధించిన వివరాలు కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంది. దాంట్లో 40,000లో దాదాపుగా 14,000 పోస్టులు అయితే అంగన్వాడీకి సంబంధించినవి ఉన్నాయి. దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రమోషన్ల ప్రక్రియ ఈ రోజుతో అయితే కంప్లీట్ కాబోతుంది. ఈ రోజు అందరూ స్కూళ్ళలో జాయిన్ కాబోతున్నారు ప్రమోషన్ అయినటువంటి అభ్యర్థులంతా. సో ఆ ఎస్జిటీలు దాదాపుగా రాష్ట్రం మొత్తంలో 6,000 ఖాళీలు ఎస్జిటీవి ఏర్పడబోతున్నాయి. సో కొన్ని జిల్లాల్లో 80 నుంచి 100, కొన్ని జిల్లాల్లో 120 నుంచి 150 కావచ్చు, 200 నుంచి 300 ఖాళీలు కొన్ని జిల్లాల్లో ఉండే అవకాశం ఉంది ఎస్జిటికి సంబంధించి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అన్ని సబ్జెక్టులే కలిపి దాదాపుగా 2,500 పోస్టులు ఉండే అవకాశం ఉంది అన్ని సబ్జెక్టులు కలిపి మన యొక్క స్కూల్ అసిస్టెంట్లు. సో ప్రమోషన్ ప్రక్రియ ముగిసిన తర్వాత DSC నోటిఫికేషన్ జారీ చేయాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే ప్రభుత్వానికి విజ్ఞప్తి అయితే చేయడం జరుగుతుంది. సో చాలా వేకెన్సీస్ అయినాయి కాబట్టి తప్పకుండా ఈ రాబోయే 6 నెలల్లో ఏవైతే 40,000 ఉద్యోగాల్లో ఈ యొక్క SGT ఖాళీలు కూడా ఉండాలని అయితే కోరుకుందాం. దాదాపుగా 6,000 ఖాళీలతోటి DSC నోటిఫికేషన్ 6 నుంచి 8,000 మధ్యలో DSC నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో మొత్తానికి నోటిఫికేషన్ అయితే వస్తుంది. వేకెన్సీస్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఎంత వర్క్ అడ్జస్ట్మెంట్ చేసినా సో 6,000 ఖాళీలు ఈజీగా ఉంటాయి. దాదాపుగా 10,000 పైచిలకు ఖాళీలు క్లియర్ వేకెన్సీస్ ఈ ప్రమోషన్ ద్వారా ఏర్పడినే ఉన్నాయి. సో ఎంత తక్కువ చేసినా 6,000 ఖాళీలు అయితే ఈజీగా ఉంటాయనేది దాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. వరుస నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్తున్నారు కాబట్టి మీరు కూడా కాన్సన్ట్రేట్గా చదివే ప్రయత్నమే చేయండి. కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. సో ఇవి పేపర్ స్టేట్మెంట్స్లో వచ్చినటువంటి అంశాన్ని చూస్తూ మీరు చదువుతూనే ఉండండి. తప్పకుండా నోటిఫికేషన్స్ వన్ బై వన్ రిలీజ్ చేయడం స్టార్ట్ అయితే అన్ని నోటిఫికేషన్స్ రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరైతే తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి మిత్రమా. సో త్వరలో 40,000 ఉద్యోగాలు అని ఒక ఈనాడులో ప్రధాన హెడ్డింగ్ అయితే ఇవ్వడం అయితే ప్రధాన దినపత్రికలో. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా తప్పకుండా మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అధికారం చేపట్టిన 100 రోజుల్లో 55,000 ఉద్యోగాలు ఇచ్చాం. 11,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేశాం. అన్ని వర్సిటీలకు ఉపకులపతులను నియమించాం. సహాయ సహా ఆచార్యుల పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ సర్కారు బడులో ప్రీ ప్రైమరీ విద్య. ఇక్కడ నిజామాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి ప్రీ ప్రైమరీ నోటిఫికేషన్ త్వరలోనే ఇవ్వబోతున్నట్టు ఒక అంశం అయితే ఇచ్చారు. త్వరలో నియామకాలు. అంగన్వాడీ కేంద్రాలకు వెళ్లే చిన్నారులతో పాటు ప్రైవేటు పాఠశాలలో నర్సరీ, LKG, UKG చదువుకునే చిన్నారులకు ప్రీ ప్రైమరీ విద్యను అందించనున్నారు. ప్రీ ప్రైమరీ విద్య అమలుకు ఎంపికైన పాఠశాలకు ఒక ఇన్స్ట్రక్టర్ను, ఒక ఆయాను నియమించనున్నారు. చదువు చెప్పేవారికి ఇంటర్ అంతకు మించిన అర్హత, విద్యార్హత ఉండాల్సి ఉంది. సో ఆయాలు కనీసం 7వ తరగతి చదువుకొని ఉండాలి. సో ఇన్స్ట్రక్టర్లకు 8,000, ఆయాలకు 6,000 చొప్పున అయితే శాలరీ ఇవ్వబోతున్నారు. సో ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేశారు. ప్రీ ప్రైమరీ విద్యలో భాగంగా త్వరలో పిల్లలకు మధ్యాహ్న భోజనంతో పాటు ఇవైతే అందించే అవకాశం ఉంది. ఇవి నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సెలెక్టెడ్ స్కూల్ మిత్రమా. సో మీరు మీ యొక్క దీనికి స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకొని మీ యొక్క స్కూల్స్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. తొందరలోనే వీళ్ళంతా స్కూళ్ళలో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంది ప్రీ ప్రైమరీ స్కూళ్ళలో. నెక్స్ట్ ఇక ట్రాన్స్ఫర్ ఈ యొక్క ప్రమోషన్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు చూసుకున్నట్లయితే ఈ మన యొక్క నారాయణపేట జిల్లాలో 224 SGT ఖాళీలు అయితే ఏర్పడ్డాయి. 2024 SGT ఖాళీలు ఉన్నాయి నారాయణపేట జిల్లాలో. సో మిగతా పోస్టుల సంబంధించి ఎంత వర్క్ అడ్జస్ట్మెంట్ చేసినా చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీనికి ఒకే ఒక సొల్యూషన్, సో నోటిఫికేషన్ రిలీజ్ చేయాల్సిందే. కాబట్టి ఆ తొందరలో DSC నోటిఫికేషన్ కూడా రావాలని కోరుకుందాం. సో అప్పటి వరకు తప్పకుండా ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ ద్వారా ఈ ఇయర్ అకాడమిక్ ఇయర్ గడపవచ్చు. బట్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి తప్పకుండా DSC recruitment complete చేయాలనే ఆలోచనలో ఉండొచ్చు. కాబట్టి 244 SGT పోస్టులు నారాయణపేట జిల్లాలో ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి నారాయణపేట జిల్లా వారు. ఇక నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం 131 ఖాళీలు మన ప్రమోషన్కి చూపిస్తే 75 మంది మాత్రమే అర్హులుగా గుర్తించారు. సో 75 మంది ప్రమోషన్ అయితే పొందడం అయితే జరిగింది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించి. ఇక హనుమకొండ జిల్లాలో చూసుకున్నట్లయితే ఎస్జిటికి సంబంధించి దాదాపుగా 137 ఎస్సీ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ప్రకటించారు. కానీ 104 మంది మాత్రమే స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందారు. మిగిలిన 33 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ లేకపోవడం ద్వారా అవి ఖాళీగా ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అంటే 104 SGT పోస్టులు అయితే ఖాళీ అయ్యాయి మన యొక్క హనుమకొండ జిల్లాలో. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే తుది దశకు ఉద్యోగోన్నతుల ప్రక్రియ. ఇది నాగర్ కర్నూలు జిల్లాలో దాదాపుగా ఒక 100 ఎబోవ్ పోస్టులు అయితే ఖాళీగా అయినాయి. సో మొత్తం ఉమ్మడి జిల్లా మొత్తం కలుపుకుంటే 441 మంది ఎస్జిటీలుగా ప్రమోషన్ పొందారు మన యొక్క మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా కిందకు వస్తే. ఒకవేళ ఈ నాగర్ కర్నూలు జిల్లా సంబంధించి దాదాపుగా 100 పైచిలుకు ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ అయితే పొందడం అయితే జరిగింది. సో దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నిర్మల్ జిల్లాకి సంబంధించి దాదాపుగా 116 ఖాళీలు చూపించాడు స్కూల్ అసిస్టెంట్లో. సో దాంట్లో 38 మంది మాత్రమే జాయిన్ కాలేదు, అంటే ప్రమోషన్ ఇవ్వలేదు. మిగిలినటువంటి దాదాపుగా 85 పోస్టులు, 85 SGT పోస్టులు అయితే ఖాళీ అయినాయి. 85 మంది ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందారు. సో ఆ 85 ఖాళీని డైరెక్ట్ రిక్రూట్మెంట్లో డైరెక్ట్ చూపించే అవకాశం ఉంది. సో మిగతా ఖాళీని చూసుకున్నట్లయితే క్లియర్ వేకెన్సీస్ అవన్నీ కలుపుకొని దాదాపుగా 150 ఖాళీలు ఈ యొక్క నిర్మల్ జిల్లాలో అయితే ఉండే అవకాశం అయితే ఉంది ఎస్జిటికి సంబంధించి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ పదోన్నతుల కోలాహలం, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్న ప్రక్రియ. సోమవారం వెలువడిన సీనియారిటీ ఖాళీల జాబితా, అభ్యంతరాలు సైతం పరిష్కరించిన తర్వాతే తుది జాబితా. నేటి సాయంత్రం వరకు ఉపాధ్యాయులకు ఆర్డర్స్, ఆన్లైన్ విధానంలో సులువుగా మారిన కసరత్తు. సో మహబూబ్ నగర్ జిల్లాకి సంబంధించి సో దాదాపుగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో చూసుకున్నట్లయితే పీజీహెచ్ఎంలు 34, సో ఎస్ఏలు 119, నాగర్ కర్నూలు 37 పీజీహెచ్ఎంలు, సో 107 ఎస్ఏ పోస్టులు, నారాయణపేటలో 21 ఏమో హెచ్ఎం పోస్టులు, స్కూల్ అసిస్టెంట్లు ఏమో 80. సో జిల్లాల వారీగా పదోన్నతులు పొందిన హెచ్ఎంలు, ఎస్ఏలు అంటే ఇక్కడ మహబూబ్ నగర్లో 119 SGT ఖాళీలు, నాగర్ కర్నూలు 107 SGT ఖాళీలు, నారాయణపేటలో 80 SGT ఖాళీలు. పాత దాంతో కలుపుకొని మొత్తం 224 ఖాళీలు ఈ నారాయణపేట జిల్లాలో ఉన్నాయి ఎస్జిటికి సంబంధించి. సో 107 ఏమో నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాయి, మహబూబ్ నగర్లో ఏమో 119 ఎస్జిటీలు ఖాళీ కావడం అయితే జరిగింది. సో దాదాపుగా ఏ మహబూబ్ నగర్లో ఒక 200 దాకా SGT ఖాళీలు ఉంటాయి, నాగర్ కర్నూలులో కూడా ఉంటాయి, నారాయణపేటలో 150 దాకా, సారీ నారాయణపేటలో 224 SGT ఖాళీలు ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా.
నెక్స్ట్ ఇక పదోన్నతుల వద్దు, ఉన్న చోటనే ముద్దునే గ్రేడ్ 2 ఉపాధ్యాయులు అంటారు. చాలామంది వెళ్ళడానికి అంటే పీజీహెచ్ఎంగా అయితే చాలామంది తీసుకోలేదు, ఒక 20% మంది అని అయితే చెప్తున్నారు. సో పదోన్నతులకు వెబ్ ఆప్షన్లు అయితే షురూ కావడం జరిగింది నిన్న రాత్రి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. దాదాపుగా ఇక్కడ చూసుకున్నట్లయితే 122 మంది ఎస్జిటిలు స్కూల్ అసిస్టెంట్గా అయితే పొందే అవకాశం అయితే ఉంది ఈ హనుమకొండ జిల్లాకి సంబంధించి. సో దాన్ని గమనించే ప్రయత్నం. 122లో 104 మంది మాత్రమే ప్రమోషన్ పొందే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ బీఎస్ఎఫ్లో 1121 ఉద్యోగాలకు సంబంధించి ఇచ్చారు స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. తప్పకుండా మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. Zafar Education మీకు ఎప్పటికీ సపోర్ట్గా ఉంటుంది. Thank you, thank you so much.